వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Malireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. Anangi Rajesh Yadav, society director, Vinjamuru, Nellore జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ CEO, Vinjamuru మండలం, నెల్లూరు జిల్లా. పలమనేరు పట్టణంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం ముందు అంగన్వాడీలు 33వ రోజు నిరవధిక సమ్మెకు టీడీపీ పార్టీ మాజీ మంత్రి N Amarnath Reddy, Janasena party Palamaner incharge Sandeep రాయల్లు మద్దతు పలికారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, అంగన్వాడీలు చేపడుతున్న 33వ రోజుకు చేరుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నచూపు చూస్తున్నారని ఆయన విమర్శించారు. అలాగే అంగన్వాడీలకు రావాల్సిన న్యాయమైన హక్కుల కోసం మీరు సాగించే పోరాటంలో మీతో కలిసి మా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కలిసి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో పలమనేరు పట్టణ టీడీపీ నాయకులు నాగరాజు, సుబ్రహ్మణ్యం గౌడ్, గిరిధర్, గంగవరం మండలం మాజీ జెడ్పీటీసీ సోమశేఖర్ గౌడ్, టీడీపీ యువ నాయకులు రవి, సిపిఐ, సిపిఎం నాయకులు ఓబుల్ రాజు, శాంతమ్మ, జ్యోతమ్మతో పాటు anganwadi workers and helpers union నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. GO number 2, GO number 2, GO number 2, GO number 2. Anganwadi వాళ్ళకు ఉద్యోగ భద్రత, అంగన్వాడీ వాళ్ళకు ఉద్యోగ భద్రత, అంగన్వాడీ వాళ్ళకు ఉద్యోగ భద్రత. అంగన్వాడీల గ్రాట్యుటీ వెంటనే అమలు చేయాలి. అంగన్వాడీల గ్రాట్యుటీ.
అంగన్వాడీ సమస్యలే కాదు, అంగన్వాడీలు పోరాటం చేస్తున్నారు. బట్ నిజంగా మేనిఫెస్టోలో పెట్టాలంటే మొత్తం ఉద్యోగాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, అదేవిధంగా అన్ని రకాలు ఉండే వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మేనిఫెస్టోలో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది నేను తిరిగేటప్పుడు కూడా అడుగుతూ ఉన్నారు. వాటన్నీ కూడా మళ్ళా కలిసి, అంటే రేపు అటు జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ రెండు ఉమ్మడిగా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ మేనిఫెస్టోలో దాన్ని తీసుకురావడానికి నా వంతు కూడా నేను ఖచ్చితంగా మా పార్టీ పెద్దలకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాను. టీచర్స్, అదేవిధంగా హెల్పర్స్, మినీ వర్కర్స్, ఈరోజు మీకు రావాల్సినటువంటి న్యాయమైన హక్కుల కోసం మీరు సాగించేటువంటి పోరాటంలో మీతో కూడా కలిసి సంఘీభావం చెప్పడానికి ఈరోజు అటు లెఫ్ట్ పార్టీలు కావచ్చు, జనసేన, తెలుగుదేశం పార్టీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా మీకు మద్దతు పలకడానికి ఈరోజు ఇక్కడికి రావడం మీకు అందరికీ కూడా తప్పనిసరిగా మా మద్దతు సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్స్ గతంలో ఎప్పుడూ కూడా మీ వేతనం గురించి మాట్లాడిన సందర్భం లేదు. మొట్టమొదటగా మీ టైం స్కేల్ పెంచిన తర్వాత కూడా మీరు వేతనం గురించి మాట్లాడిన సందర్భం అయితే లేదని నేను అనుకుంటున్నా. అయినా గతంలో 7,000 ఉంటే దాన్ని 10,500 గత ప్రభుత్వంలోనే చేసింది కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అయితే సమయం పెంచేదానికంటే పని ఒత్తిడి విపరీతంగా పెంచినటువంటి సందర్భం. ఈరోజు గతంలో 7వ తరగతి చదివితే మీకు ఉద్యోగం వచ్చేది, ఈరోజు దాన్ని 10వ తరగతికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రభుత్వం నుంచి అన్ని రకాల యాప్స్, అంటే ప్రతి ఒక్కటి అటు పోషణకు సంబంధించి కావచ్చు, ట్రాకర్లు కావచ్చు, బాత్రూములు కావచ్చు, మనకు ఉండేటువంటి క్లీన్లీనెస్ కావచ్చు, అన్ని మిల్క్కు సంబంధించి పాలు ఇచ్చేదానికి వాటి నుంచి ఆ క్లాస్ రూమ్ కావచ్చు, చదివేదానికి కూడా వాట్సాప్, అన్ని రకాలైనటువంటి యాప్లు మీకు ఇచ్చి పూర్తి స్థాయిలో పని భారం పెంచిన తర్వాత మీరు మా పనికి తగినటువంటి వేతనం ఇవ్వాలనేటువంటి డిమాండ్తో ఈరోజు ముందుకు వచ్చినటువంటి సందర్భం ఒకసారి తెలియజేసుకుంటున్నా. పనిని బట్టి వేతనం ఇవ్వాలనేది ఖచ్చితంగా ప్రభుత్వం కావచ్చు, చట్టపరంగా కూడా మీకు అడగడానికి ఖచ్చితంగా హక్కు ఉంది. ఈరోజు ఆ హక్కు కోసం మీరు పోరాడుతున్నారు. గతంలో జగన్ పైన నిందలేసేటువంటి కార్యక్రమం కాదు, కానీ ఈ 4.5 సంవత్సరంలో కనీసం దానికి సంబంధించి ఎక్కడ కానీ చెయ్యకపోవడానికి మీకే కాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరూ ఉద్యోగులు, అటు టీచర్స్ కావచ్చు, మున్సిపాలిటీ వర్కర్స్ కావచ్చు, రకరకాలైనటువంటి ఉద్యోగాల్లో ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. ఎవరికి పనికి సంబంధించినటువంటి వేతనమే కాదు, వాళ్ళ పనికి సరైన సమయంలో ఇవ్వాల్సినటువంటి జీతం కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ధైర్యంగా మిగతా ఉద్యోగుల కంటే ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి ఉద్యోగులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండినా చాలా మంది భయపడి రోడ్లపైకి వచ్చేటువంటి సందర్భం లేదు. ఈరోజు టీచర్స్ కావచ్చు, వాళ్ళ బాధలు విపరీతంగా ఉన్నాయి. అదేవిధంగా పోలీసులు కొంతమంది ఎవరో సర్కిల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి పైన ఉండేటువంటి వాళ్ళకంటే కింద ఉండేటువంటి పోలీసులందరూ కూడా విపరీతమైనటువంటి వర్క్ ప్రెషర్తో విపరీతంగా ఇబ్బందులు పడేటువంటి సందర్భం ఉంది. అయితే ఎవరు ధైర్యంగా నాకు ఇది కావాలా, ఇది అడగాల, ఈ ప్రభుత్వాన్ని నేను క్వశ్చన్ చేయాలా అని క్వశ్చన్ చేసే పరిస్థితే లేదు. అయితే మహిళలయ్యుండి అంగన్వాడీ వర్కర్స్గా టీచర్స్గా ఉండే, హెల్పర్స్గా ఉండేట మీరందరూ ధైర్యంగా ఇన్ని రోజులు బట్టి మీరు పోరాటం సాగిస్తున్నారంటే ఖచ్చితంగా మిమ్మల్ని అభినందించాలా. మీ ధైర్యాన్ని ఖచ్చితంగా మిగతా వాళ్ళందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలా. భయపడితే మనం సాధించేది ఏమీ లేదు. అడిగి సాధించుకుంటేనే, క్వశ్చన్ చేసి సాధించుకుంటేనే మనకు సాధించుకునేటువంటి అవకాశం ఉంటుందనే దానిపైన మీరు రావడం నిజంగా కూడా చాలా సంతోషం. మీరందరూ ధైర్యంగా ఈ రకంగా కలిసికట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా మీ పైన ఎస్మా ప్రయోగించి ఉద్యోగాలు తీసేస్తామన్నా ఎవరో 0.1% 2% భయపడినారు, కానీ మిగతా 99% భయపడకుండా మళ్ళా మీరు ధైర్యంగా ఉద్యోగాల్లో కూడా భయపడకుండా మళ్ళా మీరు సమ్మెలో పాల్గొనేటువంటి సందర్భం కూడా మీ యొక్క ఆ యొక్క కలిసికట్టుగా మీ పోరాటానికి మీ సమైక్యంగా ఉండడానికి అది నిదర్శనంగా కూడా నేను ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తున్నా. సచివాలయంలో ఉండే వాళ్ళు కూడా మీరు చూసింటారు, గతంలో సెక్రటరియట్లో ఉండే ఉద్యోగులు కూడా గతంలో చాలా సందర్భాల్లో వాళ్ళు పోరాటం చేయాలా అడగాలనే వాళ్ళు కూడా ఎవరు అడగలేకుండా ధైర్యం చేయలేక ఈరోజు బయటకు రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మీ పోరాటానికి న్యాయమైనటువంటి హక్కులు ఈరోజు జీతాలు పెంచడంలో కావచ్చు, గ్రాట్యుటీకి సంబంధించి కావచ్చు, అన్ని రకాలుగా మీకు ఎవరైనా సడన్ గా ఉద్యోగాల్లో ఉండి చనిపోతే వాళ్లకు ఆ ఫ్యామిలీలో ఉద్యోగం మళ్ళీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, మిగతా పర్మనెంట్ ఎంప్లాయీకి ఏ రకమైనటువంటి అవకాశాలు ఈ ప్రభుత్వంలో ఉన్నాయో ఆ రకంగా కూడా మీరు కావాలని కోరుకున్నప్పుడు 100 కోరుకుంటే 100 ఏ ప్రభుత్వం తీర్చలేకపోయినా న్యాయబద్ధమైనవి సక్రమమైనవి తీర్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు ఎవరైనా ధర్నా చేస్తే భయపడేవాడు. ఈరోజు ఈ ప్రభుత్వం ధర్నా చేస్తే మూర్ఖంగా బెదిరిస్తా ఉన్నాడు. ఈరోజు నా దగ్గర డబ్బులుంటే కూడా నేను ఇవ్వనంటే ఎంత మూర్ఖుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడో అంతకంటే చెప్పాల్సిన పరిస్థితే లేదు. అంటే అటువంటి మూర్ఖపు ప్రభుత్వాన్ని, మూర్ఖ నాయకత్వాన్ని ఒక అంగన్వాడీలకు సంబంధించినటువంటి సమస్యలే కాకుండా రేపు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కు, రేపు రాబోయే భావితరాలకు ఇటువంటి నాయకులు, ఇటువంటి ప్రభుత్వాలు ఉంటే ఖచ్చితంగా కూడా తీరని నష్టం, ద్రోహం మన దేశానికి, రాష్ట్రానికి జరుగుతుందనేది దయచేసి అందరూ కూడా గుర్తించమని చెప్పి, ఇటువంటి వాళ్లను మనం సమైక్యంగా ఉండి మీ హక్కుల కోసం మీరు పోరాటం సాగించేదే కాకుండా అటు చేయకుండా మూర్ఖంగా బెదిరింపు ధోరణికి వస్తే ఖచ్చితంగా రాజకీయంగా పర్మనెంట్ గా సమాధి కట్టడానికి మీరందరూ కూడా సిద్ధంగా ముందుకు రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అంగన్వాడీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. జై.
గుర్తించాలి అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
మినీలను మెయిన్ గా, మినీలను మెయిన్ గా పోరాడతాం, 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 సాధిస్తాం, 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 సాధిస్తాం. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. నోటీసులు ఇవ్వద్దు, కడుపు కొట్టద్దు, నోటీసులు ఇవ్వద్దు, మా కడుపు కొట్టద్దు, నోటీసులు ఇవ్వద్దు, మా కడుపు కొట్టద్దు. జీవో నెంబర్ 2 రద్దు చేయాలి, జీవో నెంబర్ 2 రద్దు చేయాలి, జీవో నెంబర్ 2 రద్దు చేయాలి. పెంచిన ధరలను వెంటనే, పెంచిన ధరలను వెంటనే పెంచిన ధరలను రద్దు చేయాలి, జీతాలను ఇవ్వాలి. బగబగ మండే సూర్యుని చూడు, అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత. గుర్తించాలి అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. మినీలను మెయిన్ గా, మినీలను మెయిన్ గా పోరాడతాం, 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 సాధిస్తాం, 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 సాధిస్తాం. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. నోటీసులు ఇవ్వద్దు, కడుపు కొట్టద్దు, నోటీసులు ఇవ్వద్దు, మా కడుపు కొట్టద్దు, నోటీసులు ఇవ్వద్దు, మా కడుపు కొట్టద్దు. జీవో నెంబర్ 2 రద్దు చేయాలి, జీవో నెంబర్ 2 రద్దు చేయాలి, జీవో నెంబర్ 2 రద్దు చేయాలి. పెంచిన ధరలను వెంటనే, వెంటనే రద్దు చేయాలి, ఇవ్వాలి. బగబగ మండే సూర్యుని చూడు, అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత.
ధర్మవరం టీడీపీ పార్టీ అధ్యక్షులుగా నన్ను ప్రకటించిన ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ పరిసే సుధాకర్, ధర్మవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధర్మవరం.
దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూ.